నా తల్లి ముత్యాల గన్నే భర్త మాట జవదాటని భాగ్యవతి అత్తమామల సేవ ఎత్తి ఏసేది రాని ఆ తల్లి ముత్యాల గన్నకి ఇప్పుడే గీవెల్ల తిరుపతి శ్రీరంగము కాశీగా యములవాడ కాళేశ్వరం భద్రాచలం ఎన్నో యాత్రలు తిరిగి ఎన్నో పూజలు చేసి కొడుకు తోడ నిన్ను బిడ్డన కన్నా ఆడదాన్ని కావాలని చెప్పి ఆ తల్లి ముత్యాల గన్నే లోపడేడి మిద్దెల్ల లోలంబు మేడల్ల పలుకు పలుకు మిద్దెల్ల బంగారు లోకిత లోపల ఆ తల్లి చూడవయ్యా. తడిబెడి తడిబెడి స్థానాలు వేసి తన వస్త్రం విడుచుకున్నది. పొడి వస్త్రం కట్టుకొని మండల్ల చీరలు మరి కట్టింది. గుడి వంద రేఖలు గుంజుముడు పెట్టుకొని ఇళ్ళ ధనం బల్లల్ల పోసుకొని పూజా సమాను పూలు పత్రి పట్టుకొని అద్దుబాన పడివి లోపల ఒంటరిగా నేను ఎట్లా పోవాలి,
కిరణానా కిరణానా కలవరిచ్చి వచ్చింది కిరణానిగా.
ఏడుగురు దాశల్లో ఎంబడి పెట్టుకొని పోతున్నాని పేరు పెట్టి దాశల్లో పిలుస్తున్నది ఓ పెద్దలాల. ఓ దాసి
ఓ అంటన్నా
ఓ అంటున్నావు నీ నోట్లేక పలుచవయ్యా. దాసి కొద్దిగా బయటికి రా బిడ్డ.
రావన్నా గుణ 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 మామిడోలరా
రావాలి కదా. బంద్ మనల్ని రమ్మను.
మామిడోలరా నాటికి నేటికి కాలమిట్ల మారెనా కాలమిట్ల మారెనా వెనకాటి అయ్యాలు వెనకాటి తండ్రులు దొడ్డు దోతులు గట్టి దొరాలెక్క
అక్కడ వీడియో ఇస్తాడు. దొరలోలే తిరిగనా
దొరాలెక్క తిరిగనే. ఈనాటి తమ్ములు ఈనాటి అన్నాలు ఇరుకు పాయంటేసి
ఇబ్బందుల పడతారు,
ఇబ్బందుల పడ్డరే. నాటికి నేటికి కాలమిట్ల మారెనా కాలమిట్ల మారెనా వెనకాటి మరదళ్ళు బావలు వచ్చిండ్రంటే బందుకు జరిగిండురా
భయపడి
భయపడిపోయిండునో. ఈనాటి మరదళ్ళు బావలు వచ్చిండ్రంటే కుర్చీ మీద కూసుండి కాలు మీద కాలేసి దొబ్బుడు సెల్లు పట్టెనా వాళ్ళ దొబ్బుతానే ఉన్నారో
నీ చేతులు గాలిపోను.
దొబ్బుతానే ఉన్నారా. నాటికి నేటికి కాలమిట్లా మారనే కాలమిట్ల మారెనా. వెనకాటి అత్తాలు అల్లుడు వచ్చిండంటే బందుకు జరిగిండురా.
మళ్ళా మళ్ళా మళ్ళా
అందించరు.
అమ్మలాల ఓయమ్మలాల.
ఈనాటి అత్తాలు అల్లుడు వచ్చిండంటే అల్లుని బండెక్కేమో బుధం బుధం రాకెనా,
బుర్బుర్ పాప బుర్బుర్ పాప
అమ్మలాల ఓయమ్మలాల.
బుధం బుధం రాకెనా.
అమ్మలాల ఓయమ్మలాల.
నాటికి నేటికి కాలం ఇలా మారనా,
అమ్మలాల ఓయమ్మలాల.
కాలం ఇట్లా మారనే.
అమ్మలాల ఓయమ్మలాల.
వెనకాటి కోడళ్ళు అత్త మామలకేమో మంచాల వీధికి కంచాలందించనా,
వీధికి కంచాలందించనా,
అమ్మలాల ఓయమ్మలాల.
వాళ్ళు కలిపి తినిపించనా.
అమ్మలాల ఓయమ్మలాల.
వాళ్ళు కలిపి తినిపించనా.
అమ్మలాల ఓయమ్మలాల.
ఈ కాలపు కోడళ్ళు అత్తానందుకొని మామానందుకొని దిమ్మడ దమ్మడ గుద్దరా,
ఓ అందరూ
అమ్మలాల ఓయమ్మలాల.
ఇక అంగబెట్టి గుద్దరు.
అమ్మలాల ఓయమ్మలాల.
ఇదేనా అందుకే నీకు
ఇక నాటికి నేటికి కాలం ఇట్లా మారనా,
అమ్మలాల ఓయమ్మలాల.
ఇక కాలం ఇట్లా మారనే.
అమ్మలాల ఓయమ్మలాల.
అమ్మా దొరసాని గారు అంటన్నా.
దాసి ఏం చేస్తున్నా బిడ్డ?
ఓ ఏం చేస్తున్నామంటే ఆడదానికి తొంభై తొమ్మిది పనులు.
ఆ
ఏందవ్వా ఇంటి లోపల వంట పనులు ఇంటి పనులు చేసుకుంటే ఇంటి లోపల ఉన్నాయో దాసి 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 అంటాను. నా పేరు లేదా ఊరు లేదా?
నీ పేరేం పేరు బిడ్డ?
ఓ నా పేరు చెప్పాలంటే బాగా పెద్దగా ఉంటుంది.
గింత పెద్దగా ఉంటుందా?
ఓ మస్తు పెద్ద మంచిగా ఉంటుంది అవ్వా.
మస్తు ఉంటుందంటే
నా పేరు సూపర్ ఉంటుంది.
అయితే పే ఏంది అంతేనా? నీకెరికే కనకయ్య దాని దాని గురించి నీకు
కనుక ఆగుతలేడు. ఓ నీ మొగడు అవ్వా.
దాసి నీతోని పని పడ్డది బిడ్డ.
ఓ ఏం పని అవ్వా?
ఎవరు నా గర్భం లోపల కొడుకున్నాడు కానీ కొడుకుతోడ నాకు బిడ్డ సంతానం లేదని చెప్పి నేను భగవంతు పోయేపోతున్నా, మీరు న్యాయంపడి వస్తారా అని
గా గుళ్ళల్లో పూజలు కడితే పొల్లగాని కుడతారని వాళ్ళు చెప్పిరావా నీకు?
నా మొగడు చెప్పిండే.
ఏ ఊక
అయ్యో ఏంది అట్లా అంటే ఒకటిసారి
గా గుళ్ళల్లో పూజలు కడితే పోరగాళ్ళు కుడతారా అన్నావా? గా పదిహేను ఏళ్ళ కింద గక్కడి వేనావు, గా లవంగాల పైల వేనవా?
ఎక్కడికి పోయినా
పాచిరా మీరు మంచి దారి లవంగాల పల్లె వేనవా?
రా పోయినా
ఓ లవంగాల పల్లె పోతే నీళ్లు మంత్రించి చేతిలో పెడితే ఆ నీళ్ళల్లో ఏలు పెట్టి నోట్లో పెట్టుకుంటే అదే నెలాట అయిపోయిందట.
ఏ కారే పట్టుకోమైనా మా కారున్నది. ఓ నీ లవంగాల పైలే బోరవాడ, లవంగాల పైలకు పదిహేను వేలు వ్యాన్ కిరాయి పట్టుకొని పోతే ఆని మీద యాభై వేలు పెట్టినా అట్లా కూడా ఏం కాలేదు.
కాలేదా? ఏం కాలేదు.
ఏం కాలేదు.
ఇక గుళ్ళల్లో పూజలు కడితేనే పిల్లగాళ్ళు పుడతారా? ఇక పోదాంపా.
భగవంతుని లీల కావాలి, భర్త ప్రేమ కావాలను అన్నను. ఆడదై పుట్టినాడు, అవతారం ఎత్తినాడు, కన్నది కడుపు కావాలి, పెంచిన చేతులు కావాలి, కాళ్ళ మీద పడ్డది మైల కావాలి, కర్రైన బుర్రైన తన చేను వండాలి, గుడ్డైన గూనైన తన కడుపు వండాలు అన్నారు.
ఎన్నడుగున్నా కానీ పరాయి పిల్లగళ్ళు పైకానికి సేటు, అక్క బిడ్డలు ఎన్నడికి అయిరారు, చెల్ల బిడ్డలు ఎన్నడికి చేతికి రారయ్యా. నా గర్భం లోపల పుట్టిన బిడ్డలు కావాలని చెప్పి ఏడుగురు దాసుల ఎంబడి పెట్టుకొని భగవంతుని పూజలు చేస్తా, భగవంతుని భజనలు చేస్తానా అని ఎట్లా బయలుపోతున్నది ఓ రామ రామ. ఎట్లా పోతున్నది? ఎని ఎల్ల ఎని ఎల్లో గోడవల్లి ఎల్లో, అరే ఎని ఎల్ల ఎని ఎల్లో గోడవల్లి ఎల్లో, అరే సామంజ గమన హసనాల ఎని ఎల్లో, అరే అరగలి యాబాల ఎలవద్దని ఎల్లో, వాడలు ఎల్లేనా
మాడలు ఎల్లేనా మెడల దాటేనా,
గోన వాడలు ఎల్లేనా ఒడ్డు సవాడు దాటేనా.
మాడలు ఎల్లేనా ఒడ్డు సవాలు దాటేనా.
కన్న తల్లి ఊడవయ్య తిరుపతి శ్రీరంగము కాశీగాయముల వాడ కాళేశ్వరం భద్రాచలం ఎన్నో యాత్రలు తిరుగుతున్నది, ఎన్నో దేవుళ్ళ పూజలు చేస్తున్నదమ్మా. కన్న తల్లి పోయే తవ లోపల మునిగని గుండాలు లేకపాయ, మొక్కని దేవుడు లేకపాయ, ఎన్ని దేవుళ్ళ పూజలు చేసిన ఎన్ని నోవులు నోమిన కానీ ఏ దేవుడు వత్తలేడు, సంతానం ఓడి కడతలేడమ్మా. అయ్యో వల్ల వల్ల బాలరా వల్ల వల్ల ఉండరా గోడు గోడు నా బాలరా బాల గోల వాటనా వాటనా అద్దు మన పడివిలో ఆ తల్లి పోతాయున్నదో. అందుకే అందరూ వలలో ఆడదై పుట్టేదానికన్నా అడవి లోపల మానై పుట్టింది నేను అన్నారు. ఏ బాధలున్న ఆడవాళ్ళకే, ఏ కష్టం ఉన్న ఆడదానికే, పిల్లలున్న ఆడదానికే బాధ, పిల్లలు లేకున్న ఆడదానికే బాధ అందరమ్మా. అయ్యో అద్దు మానాబడిలా, అద్దు మానాబడిలో
రాని కొండలో
ఎక్కిపోతాయున్నదో
పోతా
దిగరాని కొండలే
రాని కొండలో
దిగిపోతా ఉన్నదో
పోతా ఉన్నదో
నర్రా జంగాలెల్లా నాగా మల్లె దాడరా అద్దుబాన అడవి లోపల కలకల కలకల కంటతాడు పెట్టుకున్న వాళ్ళ తల్లి వల పోసుకుని అడవి లోపల పోవంగనమ్మా. కన తల్లి పోయే తోవ లోపల ఊరు లేచిపోయి పాడుపడ్డ శివాలయం కనబడ్డది. ఓ పెద్దల ఇన్ని రోజుల బట్టి భగవంతుని పూజలు చేస్తున్నా, భగవంతుని భజనలు చేస్తున్నా, ఏ దేవుడు రాలేదు, నాకు సంతానం ఓడి కట్టలేదు. దొరుకుతూనేమో ఈ పాడుపడ్డ గుడిలోప సంతానం దొరక లేకుండా ఈ గుడిలోప నా ప్రాణం పోవన్నా అని పాడుపడ్డ గుడి వేటికి వచ్చిందయ్యా ఓ పెద్దలారా. గుడి వేటికి వచ్చింది. సుందాన గుళ్ళను శుద్ధి పెట్టుకొని, గంధాన గుళ్ళను గాలింప చేసుకొని, ఏదో వయసా చెదురు పోసుకున్నది, పంతొమ్మిది వయసు బంధువు పోసుకొని, ఐదెల్ల ఆడది పట్టుకొని, పదెల్ల పప్పది పట్టుకొని, ఓ తండ్రి లోకాల శంకర, ఎవరు మహిమలు దొరికిన గాని ఎవలవాడు రాజరాజేశ్వరుని మహిమలు దొరకవో అన్నారు. నారు ఓషటోనివి నీవేనయ్య, నీరు ఓషటోనివి నీవే, బండ కింద కప్పకు హారం పెట్టే బాల నా కర్తవా అన్నారు. తండ్రి లోకాల శంకర, ఇత్తనే సంతానం ఇయ్యాలి, లేకుంటే ఈ గుడిలో పన్నా ప్రాణాలు పోవన్నాని ఐదెల్ల అర్ధ పట్టుకొని, పదెల్ల పప్పలు పట్టుకొని పాడుపడ్డ గుడి లోపల భగవంతుని ఎట్లా యాది చేస్తున్నది ఓ రామ రామ, ఎట్లా యాది చేస్తున్నది? ఎక్కడ ఉన్నావో స్వామి నమో నవయ్యా, స్వామి నమో రవి నవయ్యా, ననయానరా స్వామి, అయ్యో బస బందిరి పైన పూసిన వడియాలో
పైన
తండ్రి,
పూసిన మలియాలో
అయ్యో గంగా నదుడరారా, గౌరీ పురుషుడరారో,
గంగారుడరారా గౌరీ పురుషుడరారా
అయ్యో నీలకంఠుడరారా, నిత్యానందుడరారో,
నీలకంఠుడరారా నిత్యానందుడరారా
అరే పర్వతం మహాభారత.
ఓ బోలా శంకరుడు.
శంకరుడు.
అరే యములవాడలో వెలసిన దేవా రాజేశుడా రారా, నీ పూజల సేవలు చేసినవయ్యా రాజేశుడా లేరా.
ఎవరు వెలిసిన దేవరాయసురారా,
తండ్రి
నీ పూజలు సేవలు చేసినవయ్యా రాయసురాలేరు.
అరే ఎర్ర ఎర్రని బస్సులు ఎక్కి యములవాడకు ఎర్ర వస్తిమి, గుండములో నా స్థానం వేసి నీ గుడిలో నా పూజ కడితిమి.
నీ గుడిలోనా పూజ కడితివి, నీ గుడిలోనా పూజ కడితివి.
మలగుల్లా స్థానాలంటివి లింగాన రూపాయంటివి స్తంభాన గోడ మగ్గులు.
సమ్మాన కోడ మొక్కులు, సమ్మాన కోడ మొక్కులు.
అరే యములవాడలో వెలిసిన దేవ రాజేశుడా రారా, నీ పూజల సేవలు చేసేదవయ్యా రాజేశుడా లేరా.
ఎవరు వెలిసిన దేవా రాయసురారా, నీ పూజలు సేవలు చేసినవయ్యా రాజేశ్వరాలేరా.
ఎక్కడున్నవయ్యా ఓ తండ్రి లోకాల శంకర, ఇస్తనే సంతానం లేకుంటే ఈ గుడిలో నా ప్రాణాలు పోవన్నా జీవనాలు పోవన్నా అని. అరే తల్లి పూయలే ఎతనే ఉన్నది, అరే తల్లి పూయలే ఎతనే ఉన్నది.
అయ్యో రామ రాఘవ రామ, అయ్యో రామ రాఘవ రామ, రాజ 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 రాజ
అయ్యో రామ రామ అంటే ఉన్నదా, నా రామ పూయలు వేసరా, నా శివ శివన్ అంటే ఉన్నదా, నా శివుని పూయలు వేసరా. చల్లు మాదేవ కుమారాజా, చల్లు మాదేవ కుమారాజా.
రాజ చాల్వై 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 చాల్వై.
అడి మీద ఆకు మీద ఆకే పెట్టాడు, ఆకు మీద పొగ పెట్టాడు, పొగ మీద సూది పెట్టాడు, సూది మీద ఇటు పెట్టాడు, ఇది మీదికి లేపాడు. అడి మీద ఎలు కూడా ఎత్తనే ఉంటే అడి మీద శోకమైతే ఎక్కడ తవ్వాలో అలవాటేను.
నా తల్లి శోకం ఏడికి పోతున్నదో నాయన్నో.
రామ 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 రామ
రాముడ రామన్న రామ రామ రామ.
రామ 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 రామ.
అమ్మవారు చూడుండ్రి ముత్యాల గన్నే,
ఆ
నాకు ఒక్కగాను ఒక్క కొడుకన్నది ఉన్నది, కొడుకు తోడ నాకు బిడ్డన్నది లేదు, బిడ్డలు లేని నా జీవితము వ్యర్థము అని భర్త దగ్గర సెలవులు తీసుకొని ఆ తల్లి ముత్యాల గన్నే కోటి దేవుళ్ళకు నోమింది, కొల్లారికి పన్ను కట్టే ఢిల్లీ దాకా నోమింది, దివతమ్మం ఎత్తింది, కాదాకా నోమింది, కైముద్ద కలిపింది.
ఆ ఆ ఆ ఆ
ఆగో సర్వదేవతల పూజలు చేసింది. ఎక్కడ తిరిగినా గాని కన్న తల్లికి కొడుకు తోడ బిడ్డ ఫలమన్న దొరకలేదో. అయ్యా ఓ ఈశ్వర పరమేశ్వర ఓ గర్లకంఠ గౌరీ మనోహర నీలకంఠ నిత్యాది నందన పులి చర్మాంబ్రధర గజ చర్మాంబ్రధర నా తండ్రి లోకాల శంకర అందుగలడు ఇందులేడన్న సందేహంబు లేక ఎందెందు వెతికిన నమ్ముకున్నోనికి భగవంతుడు నాభి అందుంటాడట. నా తండ్రి ఎక్కడున్నవయ్యా, ఇత్తనేమో నాకు సంతానం ఇయ్యాలే, లేకపోతే అడవిలో మరణమైపోతానని పోతున్నది. ఆగో తల్లి పోయే తొవ్వల్ల దిక్కులేనివానికి దేవుడే దిక్కంటారు. ఆ తల్లి పోయే తొవ్వల్ల ఊరొక్కడి లేచిపోయి పాడుపడ్డ శివాలయం కళ్ళ పడ్డదో అయ్యా. బుక్కెడన్నం దొరికిన వానికి అన్నం పెడితే ఇదేం మంచిగున్నదిరా అని పోతాడు. నిత్య పూజలు చేసే గుళ్ళల్లో పూజ చేస్తే నన్ను దేవుడు కరుణించలేదు. ఇక ఈ పూజ లేని గుడికి పూజలు పెడతా, అప్పుడన్నా భగవంతునికి వెళ్ళమందుతుందని ఆగో సుందర గుడిని శుద్ధి పెట్టింది.
బాబా
గంధాల గుడిని గడికొప్పేదు మైసాసు ఎదురు పోస పందు మైసాసు బందుకు పోసుకొని ఓ తండ్రి లోకాల శంకర ఇత్తనేమో ఈ యొక్క సంతానం ఇయ్యాలే, లేకపోతే నా శిరసు తీసి నీ శివలింగాన్ని గుద్దుకుంటే ఎల్లే రక్తము జాజంట రాత ఎల్లిన మెదడు నైవేద్యం అంట పెడతా, నా పొట్ట వరగ చీరి నీ యొక్క గుడికి నా పేగులు తీసి తోరణాలంట కడతానన్నదో అయ్యా అని కన్న తల్లి శివలింగానికి శిరసు గుద్దుకుంటే పాపాత్ముని కన్నీరు పది చుక్కలు పడ్డ భూతల్లి బుగ్గటిల్లది.
అలవాటు ఆగురు.
ఆగో సత్యవంతుని కన్నీరు ఒక్క చుక్క భూమి మీద పడ్డ భూతల్లి బుగ్గటిల్తది. అమ్మవారు శిరసు గుద్దుకుంటే అమ్మవారు ఆర్తనాదానికి ఉయ్యని మామిళ్ళు పూతలు పెట్టే కాయని మామిళ్ళు కాతలు పెట్టే మిన్ను కావులు కప్పే మిరుగుల వర్షం కురిసపట్ట వాటిల్ చుక్కలు నాగలోకమున అడ్డం వేస్తున్నది. ఆగో దేవలోకం దెబ్బలు కొట్టి కైలాసం అల్లల్లల్లల్లల్లల్ల ఆడుతున్నదో అయ్యా. కైలాసముల శంకరుడు పక్కన పార్వతీదేవి కొప్పున గంగదేవుని పెట్టుకొని ఓంకారనాదము చెయ్యంగా ఆగో అమ్మవారు కన్నీరు పోయి శంకరుని పాదాలకు తలగంగానే ఓంకార నాదము చేసే శంకరుడు ఓంకార నాదం పందు పెట్టి ఎవరి శోకము కావచ్చా అని ముత్యాల గన్నె శోకాన్ని చేతిలో పట్టిండు ఆ శంకరుండో. అబ్బబ్బబ్బబ్బా భూలోక నగరం లోపల నా భక్తులు కోటాన కోట్ల వేల మంది. మరి సారె నీళ్ళు వస్తే ప్రత్యక్షమై పది వారాలు ఇస్తా, అందులోపల ఎవరి శోకము కావచ్చు. ఆగో అచ్చగాంధి ఉన్నదా బుచ్చగాంధి అరదేశి పరదేశి జంగమ దాసరి ఎవరి శోకం కావచ్చా అని కన్నీరు ప్రతివర్ణం చేస్తానా అని గోడ బండారు బట్టి గోడంతా యాపాకు బట్టి అరిచేతుల అంజనం కొడతానా అని మాటలు మంత్రాలు మరిచెత్త గిర్రెలు చదివి గోరడు బండారు తీసి ఇక అరిచేతుల దేవుడే కొట్టిండు.
అరి చేతుల దేవుడే కొట్టాను, ఓరి అరొక్క చేతుల ఇక దేవుడే కొడతా ఉంటే చలు పుట్టు పుట్టు రో పుట్టు అంటే
అయ్య రమ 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 రాజ రాజ పుట్టు పుట్టు రా పుట్టు వందేన కాలువై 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 కాలువై
చెలు పుట్టును పుట్టు పుట్టు అంటారా ఏమి కూడా పుట్టబెట్టరాను అట్టె లోకాలు ఇట్టె లోకాలు నట్ట నడవాను పద్నాలుగు లోకాలు పుట్టబెట్టరాను అంజనముల ఏమి కూడా కళ్ళబడ్డదో తందాను తానా, ఏ ఏమి కూడా కళ్ళబడ్డదో తందాను తానా.
ఏం కూడా కల్లా
ఏ కూడా కన్నా పడ్డదో తందన.
గోరడు బండారు తీసి అరిచేతుల కొట్టంగానే
ఆ
ఆగో పుట్టు పుట్టు వంటలకు అతల ఇతల సాతల మాతల మధ్య లోకం ఆలోకం యువలోకం జగలోకం ఏడేడు పద్నాలుగు లోకాలు పుట్టినాయి.
ఆ ఆ
ఆగో ఏడేడు పద్నాలుగు లోకాలల్లా శంకరుడికి ఏం కళ్ళబడ్డది.
ఆ ఆ
మరి ఇక్కడికి దగ్గర పౌడప్పు నగరం, పౌడప్పు నగరాన్ని పరిపాలన చేసేది పౌడప్పు మహారాజు. పౌడప్పు మహారాజు భార్య అమ్మవారు ముత్యాల గన్నే. దాని గర్భాన ఒక్కగానొక్క కొడుకు పుట్టిండు.
ఆ
కొడుకు తోడ నాకు బిడ్డ లేదని బిడ్డల కోసం నా గుళ్ళల్ల పూజ కట్టిందన్నాడు ఆ శంకరుండు.
ఆ రమ
మరి దాని అందున బిడ్డలు పుట్టేది ఉన్నదా లేదా అని ఏకా దృష్టి పెట్టి చూసే, ఏకా దృష్టి పెట్టి చూసేటల్ల కల్లా ఆగో అమ్మవారు గర్భాన కొడుకు తోడ బిడ్డ పుట్టేది ఉన్నది గాని ఆగో కనుడు వాళ్ళందునున్నది గాని బిడ్డను సాధుడు వాళ్ళందున లేదన్నాడు ఆ శంకరుండు.
ఆ ఆ ఆ ఆ ఆ రమ
పుట్టే కన్న బిడ్డ తల్లిదండ్రి గండాన పుట్టేది ఉన్నది, తల్లి ప్రాణం పోయేది ఉన్నది, తండ్రి ప్రాణం పోయేది ఉన్నది.
ఆ
ఆగో అవ్వగల్ల నాడు బువ్వ అన్నారు, పాలుగల్ల నాడు పాయసము అన్నారు, తలమాత కొప్పు పెద్దదు అన్నారు.
ఆ
అనుభవించిన వారికి కష్టం తెలుస్తుంది.
ఆ
ఆగో కష్టం ఉన్నోనికి కష్టం ఎరక అంటారు, సుఖం ఉన్నోనికి సుఖం ఎరక అంటారు, ఒర్రు తోళ్ళకు ఒర్రుడే ఎరక అంటారు, ముచ్చట పెట్టేటోళ్ళకు ముచ్చట ఎరక అంటారు. మరి నాయన్న దాని గర్భాన బిడ్డ పుడితే ఇద్దరాలు మొగల ప్రాణం పోయేది ఉన్నది.
ఆ ఆ
మరి కాదని నేను ఇయ్యకపోతిన లోకులు పలకాకులు ఏమంటారు, అబ్బా దేవుడనే లంచ కొడుకున్నట్టయితే సంతానం ఇయ్యపోవునా, నీ ఏమరా రాజుగారి గుడి మీద బాధవాడా, లంచ కొడుకు ఎంతమందికో ఇస్తాడు మాకు సంతానం ఇత్తలేడు అని ఎత్తేడు దోషుల్లో మన్ను తీస్తారు, నా లింగం మీద పోస్తారు.
ఆ ఆ
ఆ బదనాము నాకెందుకు రావాలి? కానున్న కార్యం కాక తప్పది, ఎవనందున ఏది జరిగేది ఉంటే గది జరగక తప్పది. వినాశకాలే విపరీత బుద్ధి అంటారు, దరిద్రానికి ఆకలి ఎక్కువ అంటారు. వినాశనం పుట్టినాడే విపరీత బుద్ధులు పుడతాయి. ఆగో వద్దురా వద్దురా అంటే వాడు అద్దెక తింటను అంటాడు. ఇక పోకురా అటు పోకురా అంటే వాని దరిద్రం దొబ్బకపోయినప్పుడు అబ్బ మాట వినడు, అయ్య మాట వినడు, అన్నదమ్ముల మాట వినడు, పోతాడు బండేసుకొని పోతాడు, బస్ కింద పడతాడు. మరి నేను వద్దంటే అది వినది. దానికి దరిద్రానికే బిడ్డ మీద కాయసు పుట్టింది కావచ్చు, తప్పకుండా దాని గర్భాన బిడ్డను అడిగడతానన్నాడు ఆ శంకరుడు.
నేను భూమి మీదకి పోయేది లేదు, సంతానం వేసేది లేదు, ఇక్కడనే ఉంటా సంతానం ఎత్త అని గోరడు బండారి చేతబట్టి ఇక భూమి మీద కొడితే ఆడవిల్ల పొలం పుట్టింది. ఆ పొలము చేత పట్టిండు. అమ్మవారు గుడి లోపల పూజ కట్టంగా సప్నమైతే నిద్ర లోపల సంతానం ఎత్తనన్నాడు శంకరుడు. అందుకొరకే అంటారు, ఎందరి మాయలు దొరికినా గాని గుడ్డోడు ఏమలాడు రాజుగారి మాయ ఎవరికి దొరకదట. గుడ్డెంత్రం పెడితే తిరగదు అంటారు. మరి ఆ యొక్క ఎండికొండ కైలాసము నుండి అమ్మవారు గుడి లోపల పూజ కట్టంగా ఆ బిడ్డ ఫలం ఎత్తనా అని యాపకాంత లింగం లోపల అడవిల్ల ఫలం పోసి ఆ బిడ్డ ఫలం పట్టుకొని అమ్మవారు గర్భారెత్తనాని అంతం మీదుండి శంకరుడు గోడడు బండారు పెట్టే, గోడంత యాపాకు పెట్టే, మంత్రకల్ల కట్టబట్టి ఫలమేత్తనని శంకరుడు ఇక దండివాడు రో జంగమయ్యారు. ఏ దండివాడు రో జంగమయ్యారు. రామ దేవదేవుడు ఉన్నాడు, ఇక దేవ జంగమయ్యా గోరుడు బండారు పెట్టారా, గోరుడు ఏ పాకు పెట్టారా, ఇక మంత్రకల్ల కట్టలు ఇక దేవుడే పడతా ఉన్నాడు.
ఏ బాగొట్టినా
ఇక గోరుడు బండారి దేవుడు పట్టారా.
దేవుడు
గగనాల మీద ఉన్నాడు శంకరుడు బలము చేత బట్టి అమ్మవారు గర్భము లోపల బలమేత్తనాని
ఓం నమో శివనారాయణ భగవంత పరమేశ్వర ఈశ్వర.
ఇక బలము చేతుల పట్టిండు. ఆ యొక్క లోకాల శంకరుడు బలం పట్టుకొని అమ్మవారు గుడి లోపల ఓం ఓం అని ఓంకార నాదం అయ్యంగా
ఓం నమో శివాయ.
నా బిడ్డ గని అందున పరమేత్తన్నన్నాడు.
అను కానికాయను హర హర మహాదేవ శంభో శంకర.
గగనాల మీదుండి శంకరుడు సపనమంటే నిద్ర లోపల తేలు అరగ మదేవాయల కుమారాజు
కాల్వాయి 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 కాల్వాయి.
దండివాడు జంగమయ్యరాజు బిడ్డ ఫలం చేతుల పట్టాడు. అమ్మవారు పూజ కూడా కడతా ఉంటే సప్నమంటే నిద్ర లోపల సంతానం వేసినాడే రామ రామ.
సంతానం వేసినాడే రామ రామ,
ఇక సంతానం వేసినాడే రామ రామ.
కొట్టు కనికాయ కొట్టు.
సంతానం వేసినాడే రామ రామ.
నా సగం మంది సప్పట్లు ఎందుకు కొడతారా?
ఏయ్!
బాగో అయ్యల్ల రేపు నావ్వ నీతికి అన్నం లేదు, అన్యాయానికి అన్నం ఎక్కువ ఉన్నది.
ఆ ఆ
ఆగో కాలం మారింది.
ఆ
తెల్ల తెల్ల దోతులు కట్టుకొని తెల్ల తెల్ల అంగిలేసుకొని బల్లలెక్కి నీతి కథలు చెప్తా అంటే వాళ్ళు దేక్తనే లేరు.
ముచ్చట బాగా అవుతాను వాళ్ళేం చెప్తారు మన వాళ్ళు.
ఆగో కాలం మారింది, కంప్యూటర్ యుగం వచ్చింది. చేతికొక్క దొబ్బుడు సెల్లు తేలింది, గోడకొక్క పలక టీవీ తేలింది.
ఈ పని మంచిగా ఉన్నది.
అరవై ఏళ్ళ ముసలవ్వ కాడ నుంచి మొదలు పెడితే ఆరేళ్ళ పిల్లగాని దాకా
ఏంటిదో ఏంటిదో.
పొద్దుగాల ఆరు గంటలకు లేచి పలక సెల్లు పట్టుకొని గోడకు మెత్తవారేసి మంచంలో కాళ్ళ కట్టకు కాళ్ళు నిర్రదన్ని సెల్లు పట్టుకొని దొబ్బుడు పాడుగాను, దొబ్బుడే దొబ్బుడు. ఓ యూట్యూబ్లాట, ఫేస్బుక్లాట, వాట్సాప్లాట, ఇన్స్టాగ్రామ్లాట. ఇక దొబ్బి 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 వెనకటి నాట అరవై ఏళ్ళ ముసలోళ్ళకు కూడా అద్దాలు రాలేదు రా.
లేవు మీకు, మనకు లేవు, మనకు లేవు.
ఈ కాలాన దొబ్బి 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 ఆరేళ్ళు వెళ్ళి ఏడేళ్ళు పడక ముందే రెండు గంటలు పోయి నాలుగు గంటలు అవుతున్నాయి రా.
అద్దలత్తాయి.
ఆ సెల్లుకు తగ్గట్టు గోడకొక్క పలక టీవీ తేలింది. ఆ పలక టీవీలల్లా సాయంత్రం ఆరున్నర నుంచి మొదలు పెడితే రాత్రి పదిన్నర దాకా ఏందోనాట ఏందోనాట. ఓ బువ్వ కచ్చింది కాదు, ఓ కూర కచ్చింది కాదు, కోడలా కోడలా కొడుకు పెళ్ళమాట. కొడుకు పెళ్ళం కాకపోతే మంది పెళ్ళం అయితే అది
కొడుకు పెళ్ళమే.
పసుపు కుంకుమనాట, మొగిలి రేకులాట, ఇత్త రాకులాట. మొన్న ఆరు నెలల కింది దాకా ఉండరా కార్తీక దీపం.
ఏంటిది?
వాని దీపంలో నూనె ఆరు నెలల కింద ఒడిసింది, వాని దీపం బొర్ర పడ్డది. వారి కార్తీక దీపం అంటే నాకు ఒక ముచ్చట మదికి వచ్చిందిరా.
ఏంటిదన్నయ్య?